గారికి ప్రత్యేకమైన వందనాలు. అలాగే మరి మమ్మల్ని ప్రేమతో ఆహ్వానించిన వెంకట్రావు గారు కూడా ప్రత్యేకమైన వందనాలు. ఈ జూమ్ మీటింగ్ లో ఉన్న ప్రతి పెద్దలందరికీ కూడా ప్రభువైన యేసుక్రీస్తు నామములో ప్రత్యేకమైన వందనాలు. మంచిది ప్రియమైన దేవుని ప్రజలారా, ఈ రాత్రికాల సమయంలో మరి దీనదాసుని జ్ఞాపకం చేసుకొని మీరందరూ కూడా మంచి మనసుతో మీతో పాటు కలిసి రాత్రి మనం దేవుణ్ణి ఆరాధించటానికి దేవుడు నాకు ఇచ్చిన సమయాన్ని బట్టి నేను ఎంతగానో దేవుణ్ణి స్తుతిస్తున్నాను. దేవునికి స్తోత్రం. Praise the Lord. మరి ఈ రాత్రికాల సమయంలో కొద్ది నిమిషాలు దేవుని వాక్యమును ధ్యానం చేసుకునే ముందు, నా పేరు రమేష్ పాల్. ఫస్ట్ నా పేరు మా అమ్మ నాన్న రమేష్ అని పెట్టారు. మాది తెలంగాణ రాష్ట్రంలో మైబాద్ జిల్లా నడివాడ అనే గ్రామములో నేను పుట్టాను. అక్కడ మా తండ్రి గారికి ముగ్గురు కుమారులము, ముగ్గురు కుమార్తెలు. ఈ ముగ్గురు కుమారులలో నేను చిన్నవాడను. ఆల్రెడీ నా సాక్ష్యము యూట్యూబ్ లో అప్లోడ్ అయ్యింది. చాలా మంది నా కోసం ప్రార్థన చేస్తా ఉన్నారు. మరొకసారి కూడా మీ అందరికీ మరి ప్రత్యేకమైన వందనాలు. ఏది ఏమైనప్పటికీ ఈ రాత్రికాల సమయంలో దేవుని బిడ్డలకు ఉండవలసిన విషయాలను మనం ప్రభును ఎరిగిన ప్రతి బిడ్డ, యేసు క్రీస్తు రక్తములో కడగబడిన ప్రతి ఒక్కరి జీవితంలో కష్టాలు, బాధలు, నిందలు, అవమానాలు, వేదనలు సహజంగా వస్తా ఉంటాయి. అయితే ఈనాడు ప్రజలకి ఏంటంటే శ్రమ వచ్చినా, కష్టం వచ్చినా, లేదా ఇంట్లో కుటుంబ సమస్యలు వచ్చినా కూడా వాటిని తట్టుకోనేంత శక్తి లేక ఈరోజు చాలా మంది దేవుని బిడ్డలు చిన్నాభిన్నం అయిపోతున్నారు. మనం బైబిల్ గ్రంథంలో చూసినట్లయితే మనతో పాటు అనేకమైన భక్తులను గనక మనం బైబిల్లో చూస్తే ఆ యొక్క భక్తుల జీవితాలు కూడా దేవునితో వారు పెనవేసుకొని దేవుని సన్నిధిలో అన్నిటినీ ఓర్చుకుంటూ దివారాత్రులు కూడా దేవుని సన్నిధిలో వాక్యము ధ్యానిస్తూ ప్రార్థించేవారు చాలా మంది ఉన్నారు. అందులో కొన్ని విషయాలు ఈ రాత్రి మరలా దేవుని మహాకృపను బట్టి నేను 9:30కి మరొక దగ్గర వాక్య పరిచర్య చేయటానికి వెళ్ళాలి కనుక త్వర త్వరగా మనం దేవుని యొక్క మాటలను చూసుకుంటూ ముందుకు వెళ్ళిపోదాం. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. అబ్రహాము కూడా దేవుడు అబ్రహామును పిలిచినప్పుడు అబ్రహాము జీవితం ఎంతో మనందరికీ తెలుసు. అబ్రహాము జీవితంలో మనం ఆదికాండం 12వ అధ్యాయములు చూస్తే దేవుడు తండ్రి అయిన యెహోవా దేవుడు అబ్రహాముని 75 సంవత్సరాల వయసులో దేవుడు అతన్ని పిలిచాడు.
75 సంవత్సరములో ఒకసారి దర్శించారు. మళ్ళా 99వ సంవత్సరములో దేవుడు అబ్రహామును దర్శించాడు. ఇంచుమించుగా దేవుడు అతన్ని దర్శించినప్పుడు దేవుడు ఆయనకు వాగ్దానం ఇస్తానని, ఆయన వాగ్దాన పురుషుడు ఇస్తానని దేవుడు మాట ఇచ్చాడు. అంటే ఈ యొక్క అబ్రహాము జీవితంలో దేవుడు కార్యాన్ని కనులారా చూడటానికి 25 సంవత్సరాలు పట్టిందని బైబిల్ చెప్తుంది. ఈ రాత్రి మనం అపోస్తలుడైన పౌలు హెబ్రీయులకు రాసిన పత్రికలో ఒక మాటను గురించి అబ్రహాము విషయంలో పౌలు గారు మనకు గుర్తు చేస్తున్నాడు. ఒక్కసారి మీరు అందరూ కూడా మరి బైబిల్ కనుక మీరు తెరిచినట్లయితే చక్కగా మనమందరం దేవుని వాక్యాన్ని చూసుకుందాం. హెబ్రీయులకు రాసిన అపోస్తలుడైన పౌలు గారు ఆయన ఖైదీగా ఉన్నప్పుడు దేవుని ఆత్మ చేత ఈ లేఖనాలు అనగా ఈ హెబ్రీ సంఘానికి రాయటం జరిగినది. 6వ అధ్యాయమును మనం చూస్తే 13వ వచనములో ఈ మాట రాయబడింది. దేవుడు అబ్రహామునకు వాగ్దానము చేసినప్పుడు తనకంటే ఏ గొప్పవాడితో అని ప్రమాణము చేయకపోయిన గనుక తనతో కూడా ప్రమాణము చేసి నిశ్చయముగా నేను నిన్ను ఆశీర్వదించుదును, నిశ్చయముగా నిన్ను విస్తరింప చేయుదునని దేవుడు అబ్రహాముతో చెప్పాడు. ఎప్పుడైతే దేవుడు అబ్రహాముతో చెప్పాడో అబ్రహాము ఆ మాట నమ్మాడని ఉంది. ఇక్కడ ఏముంటదంటే ఆ మాట నమ్మి అతడు ఓర్పుతో సహించి ఆ వాగ్దాన ఫలమును పొందెను. దేవునికి స్తోత్రం. ప్రియమైన దేవుని పెద్దలారా, ఈ రాత్రికాల సమయంలో క్రైస్తవుడు జీవితంలో కానీ ప్రధానంగా ఈ భూమి మీద జీవిస్తున్న ఏ మతస్థులైనా ఏ ఒక్క ఆచారాన్ని వారు ఒకలా కొలుస్తున్నారో తెలియదు, కానీ ఎవరి జీవితంలో అయినా మానవుడికి భూమి మీద ఉన్నంత కాలం ఏముండాలంటే ఓర్పు కలిగి ఉండాలి. ఓర్పు మన జీవితాలు ఏం చేస్తుందంటే అది మంచి ఆశీర్వాదాన్ని తీసుకొస్తుంది. కుటుంబంలో చూడండి, భర్త భార్యతో గొడవపడ్డా, భార్య భర్తతో గొడవపడ్డా, బిడ్డలు తల్లిదండ్రులు బాధ పెట్టినా, తల్లిదండ్రులు బిడ్డలు బాధలు పెట్టినా, వారి జీవితంలో వారి కుటుంబంలో ఓర్పు లేకపోవటం వల్ల కుటుంబాలు పాడైపోతున్నాయి. మనం ఒక అధికారి కింద పనిచేసేటప్పటికీ, లేకపోతే ఏ డిపార్ట్మెంట్ లో మనం పనిచేస్తున్నప్పటికీ, ఏ వ్యవసాయం మనం చేస్తున్నప్పటికీ, ఏ బిజినెస్ చేస్తున్నప్పటికీ మనకు ఉండవలసింది ఏంటంటే అబ్రహాముకున్నంత ఓర్పు కలిగి ఉండాలి మనం.
Praise the Lord, హల్లెలూయా. ఆ ఓర్పు ఏం చేస్తుందంటే మనను ఆశీర్వాదంలోకి నడిపిస్తా ఉంటది. ఎక్కడ చూసినా ఈ క్రైస్తవ జీవితాలలో ఏంటంటే, యేసుక్రీస్తును నమ్ముకున్న నా జీవితంలో నేను అబ్జర్వ్ చేస్తుంది ఏంటంటే, క్రైస్తవ ప్రజల మధ్య ఏ సంఘాలలో ఓర్పు లేదు, ఏ కుటుంబాల్లో ఓర్పు లేదు, ఏ కుటుంబంలో సమాధానం సంతోషం ఉంటుందా అంటే ఎక్కడ చూసినా ఏదో గొడవలు, ఏదో చికాకులు, ఎక్కడ పోయినా గొడవలు, పోలీస్ స్టేషన్లు, కోర్టులు, ఏడిపోయినా ఫస్ట్ ఆఫ్ ఆల్ గా ఉండేది ఎవరంటే క్రైస్తవ బిడలే ఉంటున్నారు. నా జీవితంలో చాలా అది వేదన అనిపిస్తా ఉంటది. ఇంచుమించుగా నేను 2003వ సంవత్సరం డిసెంబర్ 23వ తారీఖు నాడు యేసుక్రీస్తు నిజదేవుడని నేను అంగీకరించాను. అప్పటి నుంచి ఎన్నో కష్టాలు, ఎన్నో బాధలు, ఎన్నో నిందలు, ఎన్నో అవమానాలు. నేను చిన్న చిన్న పని చేస్తున్నప్పటికీ యేసు ప్రభువును కలిగి ఉన్న నేను పడుతూ లేస్తూ, పడుతూ లేస్తూ, పడుతూ లేస్తూ నేను ఒకటే అనుకునేది, ఎప్పుడైతే మనం ఓర్చుకుంటామో, అందుకని కొంతమంది పెద్దలు అంటారు, ఓర్చుకున్నోడికి ఓరుగల్ల పట్టణం అంటారు. క్రైస్తవుడికి ఓర్చుకున్న వాళ్ళకు పరలోక రాజ్యంలో ప్రవేశం ఉంటదండి. Praise the Lord, హల్లెలూయా. ప్రియమైన దేవుని ప్రజలారా, అబ్రహాము కూడా మనలాంటి మనిషి. అబ్రహాము కూడా దేవుని సన్నిధిలో లోబడ్డాడు. అబ్రహాముకు ఎన్నో ఆస్తిపాస్తులు ఉన్నా కూడా గర్భఫలము లేకపోయేసరికి దేవుడు తన జీవితంలో చేస్తానన్న మాటను మాత్రం నమ్మాడండి. దేవుడు ఎప్పుడైతే ఆ మాట మాట్లాడాడు అబ్రహాం తోటి, అబ్రహాము దాన్ని నమ్మి ఆ దేవుడు చేసే కార్యము చేసేదాకా ఓర్పుతో జీవిస్తూ ముందుకొచ్చాడు. ఆ ఓర్పే ఈరోజు మనం పిలుస్తున్నాము విశ్వాసులకు తండ్రి అబ్రహాం అని. ఈ యొక్క రాత్రికాల సమయంలో ప్రియమైన పెద్దలారా, అమ్మలు, లేకపోతే ఇతర అధికారులు ఎవరున్నా మీ అందరికీ ప్రత్యేకమైన వందనాలు. ఈ హెబ్రీ పత్రిక ఒకటి, ఈ రోమా పత్రికలో చాలా ప్రాముఖ్యమైన విషయాలు మానవుని జీవితం గురించి ప్రత్యేకంగా అందులో రాయబడి ఉంటా ఉంటాయి. మనం ఒక్కసారి కనుక మనం రోమా పత్రికలో 5వ అధ్యాయము 4వ వచనాన్ని కనుక మనం చూస్తే ఆడ కూడా పౌలు గారు చక్కని లేఖనాలు రాయబడ్డాయి. మీరందరూ కూడా మరి రోమా పత్రిక, పౌలు గారు రాసిన పత్రికలలో రోమా పత్రిక మరి 5వ అధ్యాయము 4వ వచనాన్ని కనుక మనం చూస్తే ఇక్కడ చక్కని మాటలు రాయబడి ఉన్నాయి. ప్రియమైన దేవుని ప్రజలారా, 4వ వచనములు ఏమిటంటే, శ్రమ ఓర్పు పరీక్షను, పరీక్ష నిరీక్షణ కలగచేయునని ఎరిగి శ్రమలయందును అతిశయపడుదుము, ఎందుకనగా ఈ నిరీక్షణ మనలను సిగ్గుపరచదు.
ఆమేన్. దేవుని బిడ్డలు శ్రమలు వచ్చినా, కష్టములు వచ్చినా, ఇబ్బందులు వచ్చినా, లేకపోతే ప్రమోషన్ రాకపోయినా, బిజినెస్ ఆగిపోయినా, చేస్తున్న ఏ పనులైనా తొందరపాటు జీవితము ఎప్పుడు పనికిరాదు. దేవుని బిడ్డలకు ప్రత్యేకంగా ఏముండాలంటే ఓర్పు, ఓపిక చాలా అవసరం. Praise the lord, హల్లెలూయా. ఒకసారి హల్లెలూయా చెప్తారా చేతులు పైకెత్తి? Praise the lord, హల్లెలూయా. కనుక ప్రియమైన దేవుని ప్రజలారా, మన జీవితంలో పరీక్షలు వస్తాయి, కష్టాలు వస్తాయి, నిందలు వస్తాయి, అవమానాలు వస్తాయి. అనేకులు మనల్ని దూషిస్తారు, వేదనపరుస్తారు. లేకపోతే ఒకవేళ ఇందులో ఉన్న ఈ యొక్క లైవ్ చూస్తున్న ఈ రాత్రికాల సమయంలో ఒకవేళ పిల్లలు లేక ఆర్థిక ఇబ్బందులతో, అనారోగ్య సమస్యలతో బాధపడుతున్నట్లయితే ఏదో ఒక రోజు దేవుడు మిమ్మల్ని అద్భుతమైన కార్యంలోకి నడిపిస్తాడు. అప్పుడు దాకా మీరు ఏం చేయాలంటే ఓర్చుకోవాలా, ఓపిక పట్టుకోవాలా. దేవునికి మహిమ కలుగును గాక. చాలా మంది జీవితంలో ఓర్పు లేదండి. మీరు చూడండి, వివాహమైన కొద్ది రోజులు తొలి దినాలలోనే ఓర్పు లేకుండా భర్త